హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోనైతే చాలా చాలా బాగుండబోతుంది. ఏంటంటే మా మమ్మీ అయితే వచ్చేసి బిర్యానీ చేసింది. Chicken biryani, yummy yummy biryani చాలా బాగా అయితే చేసిందనమాట. ఫస్ట్ ఆనియన్స్ అయితే వేయించేసిందనమాట. వేయించేసిన తర్వాత నేనైతే చికెన్ కడుగుతున్నాను అనమాట. చికెన్ అయితే మేము అయితే ఇలానే కడుగుతాము, నిమ్మకాయ వేసి కడిగితే ఏంటనంటే మనకి ఏదైనా అంటే నాన్ వెజ్ ఎక్కువ కౌసు వాసన ఉంటుంది కదా, అదైతే పోతుంది అని అయితే ఒకటి అయితే ఉంటుంది మాకు. సో మేము అట్లయితే కడుగుతామన్నమాట, మంచిగా పోతుంది అది. అదంతా కడిగేసిన తర్వాత మమ్మీ పెరుగు మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకుంటుంది. ఉప్పు పెరుగు కా ఉప్పు కారం పసుపు ఇవన్నీ అయితే లిమిటెడ్గా అయితే వేసేసింది. నేను వేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను, మర్చిపోయాను యాక్చువల్గా. అంటే మా మమ్మీతో ఉన్న హ్యాపీనెస్ నాకైతే అంతా ఇంత కాదు. మా మమ్మీ వచ్చి నాకు నా కోసం మా అత్తయ్య కోసం బిర్యానీ చేయడం అయితే చాలా బాగా నచ్చింది. సో ఇంకా కలుపుతుందనమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం టేస్ట్ అయితే చూసింది, టేస్ట్ చూస్తూ చేసిందనమాట. తర్వాత మళ్ళీ ఇంక ఏదైతే కావాలో మళ్ళీ మిగతావి ఏమేమైతే కావాలో అవన్నీ మా మమ్మీకి అయితే మా పొయ్యి అయితే ముట్టియడం అయితే రాదు. సో అట్లయితే మళ్ళీ మా అత్తయ్య వచ్చేసి లైటింగ్ అయితే చేసేసింది. చేశాక మళ్ళీ ఒకసారి కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుతుందనమాట. కలిపేశాక చూడండి ఇప్పుడైతే రైస్ అనమాట. రైస్ కడిగేసాము, బాస్మతి రైస్. బాస్మతి రైస్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ అయితే వేసేసింది. వేసేసాక కొంచెం సాల్ట్ కూడా వేసింది. దాంట్లోనే మళ్ళీ ఇంకా కొత్తిమీర కొత్తిమీర పుదీనా అండ్ ఇంకా అన్ని మసాలాలు ఉంటాయి కదా, సో సాజీరా కానీ లవంగాస్ అండ్ పట్టా అండ్ ఇంకా ఆకు బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంది. కలుపుకున్న తర్వాత ఏదైతే మనకు మ్యాగ్నేట్ చేసింది కదా కొంచెం వేడి చేసామనేసి కలిపిందనమాట. వేడి వేడి కొంచెం అయితే వేడి అయిపోయింది ఇక్కడ, అది రెడీ అయిపోయింది అనమాట. అంటే ముక్కలు అయితే ఉడకవు కదా, నార్మల్గా మేము దమ్ బిర్యానీ లాగే చేస్తుంది కానీ కొంచెం ముక్కలు ఉడకడానికి ఉడకడానికి మంచిగా చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే రైస్ కూడా అవుతుంది. దాంట్లో నెయ్యి, రైస్లో కూడా నెయ్యి వేయాలి కదా, నెయ్యి కూడా వేసేసి, యాక్చువల్లీ ఇది స్టార్టింగే అనమాట, స్టార్టింగే వేసేసింది, నేను తీయడం మర్చిపోయాను. సో ఇదైతే వేసేసిన తర్వాత మళ్ళీ రైస్ అంతా అయిపోయింది కదా, కొంచెం పలుకుల్లో ఉన్నప్పుడు ఆ చికెన్ ఏదైతే ఉందో మనకి కొంచెం మంచిగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ దాంట్లో రైస్ వేసేసింది అనమాట. రైస్ వేసాక కొంచెం గార్నిష్ కోసము పైన మనకి కొత్తిమీర పుదీనా ఇవైతే వేసేసింది. వేసిన తర్వాత కొంచెం కింద మేము అంటే డైరెక్ట్గా పెట్టకుండా బాగా మంట దానికి తగలకుండా మేము కింద అయితే మాకు ఒక ప్లేట్లా అంటే I mean అది ఒక దోశ పెంక అయితే ఉందన్నమాట మాకు. అది ఆ దోశ పెంక అయితే పెడతాం పెడతాం మేము, అంటే కింద మాడకుండా చాలా మంచిగా రావడానికి కోసం అయితే అది పెట్టామన్నమాట. మా డాడీ కోసం అయితే వైట్ రైస్ కూడా చేసాము, పక్కనైతే అవుతుంది అది వైట్ రైస్ కూడా. మా డాడీ బిర్యానీ తినను అని అంటే సో అది అయిపోయింది. తర్వాత మా కొన్ని ఆనియన్స్ ఉంది కదా, ఆ ఆనియన్స్ ఏవైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి అయితే పైన గార్నిష్ కోసం వేసేసింది. ఇంకా కొంతసేపు అయితే దమ్ అయితే పెట్టేస్తుంది అనమాట మా మమ్మీ. మమ్మీ అయితే నార్మల్గా చేసేసింది కానీ చాలా బాగా టేస్ట్ వచ్చింది, ఒక రెస్టారెంట్ టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా దాని పక్కన అయితే యాక్చువల్ ఏమైందండి, ఇంకా మేము జీడిపప్పులు కూడా మా మమ్మీ వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి జీడిపప్పులు ఇంకా కలర్ ఇవన్నీ మిక్స్ చేసేసి జీడిపప్పుతో కూడా కొంచెం అలా గార్నిష్ కోసం అయితే చేసిందనమాట. చాలా బాగా అయితే అయింది. ఇది జీడిపప్పులు వేయించే వీడియో అనమాట, చూసేయండి. వేయించడం జస్ట్ లైట్గా అంటే కొంచెం బ్లాక్ లాగా అయ్యేలాగా వేయించుకున్నాము. నెయ్యిలో అయితే వేయించింది మా మమ్మీ, నెయ్యిలో వేయించి దాంట్లో వేసాము. చాలా బాగా అయితే అయింది. అసలు ఇంత బాగా అవుతుందని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. ఇలాంటి బిర్యానీ కోసం అయితే నేనైతే ఎన్ని రోజులు నేను చేస్తాను కానీ అంత మంచి టేస్ట్ అయితే రాదు. చూడండి మా అత్తయ్య వాళ్ళు మేము ఇంక అందరం కూర్చొని అయితే తింటున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ. అంటే రెస్టారెంట్ టేస్ట్లో చేసిందనమాట మా మమ్మీ అయితే. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా మమ్మీ ఎంత బాగా చేస్తుందని, చాలా బాగా చేసింది. ఇంక ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు కూడా తింటున్నారు. వాళ్ళు అంటున్నారు అనమాట చాలా బాగా చేసింది మీ మమ్మీ, నువ్వు కూడా ఇలాగే చెయ్యి అని చెప్తున్నారు. సో ఈ వీడియో అయితే ఇంతే. Thank you, bye.